ఓం అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ కూడా గురువారం శుభాకాంక్షలు ఫ్రెండ్స్. మీరందరూ ఎప్పుడూ సంతోషంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని అయితే కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, షిరిడి నుంచి మన బాబా గారి దర్శనం అండి. తప్పకుండా బాబా గారికి అయితే మీరు మనసారా కోరుకోండి. మీకు ఏ కోరుకున్నా సరే బాబాగారు తీరుస్తారండి. షిరిడి నుంచి గురువారం రోజున మన కోసమే వచ్చారు. అలాగే మన ఇంట్లో బాబాగారికి పూజ కూడా బాగా జరిగింది ఫ్రెండ్స్. నేను చెప్పాను కదండి, రామదేవుని పూజ నాలుగో వారం. ఇంక ఈరోజు పూజ బాగా జరిగిందండి. చాలామంది ప్రేయర్స్ పెట్టారండి. వాళ్ళందరికీ కూడా మంచి జరగాలని, అలాగే మన వ్యూయర్స్కి, సబ్స్క్రైబర్స్కి, ఫాలోవర్స్కి, మొత్తం బాబా భక్తులందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా మంచి జరగాలని, వారి కోరికలు తీరాలని నేనైతే బాబాగారిని కోరుకున్నానండి. తప్పకుండా బాబాగారు అందరికీ మంచి చేస్తారండి. అందరి కోరికలు తీరుస్తారు. మీరందరూ సంతోషంగా ఉండాలి అని కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, ఈ గురువారం రోజున నీకు తీయటి వార్త చెప్పాలని వచ్చానమ్మా. నువ్వు ఏ శుభవార్త కోసమైతే ఎదురు చూస్తున్నావో ఆ శుభవార్త వింటావు తల్లి. వీటిలో ఒక నెంబరు తాకమ్మా అని అయితే మన బాబాగారు మనందరి కోసం ఒక మంచి సందేశం తీసుకువచ్చారండి. ఫ్రెండ్స్, తమ్మనేలు చూశారు కదండి. మీరు బాబాగారిని స్మరిస్తూ ఒక నెంబర్ అయితే అనుకోండి. 3 నెంబర్స్ ఉన్నాయి కదా, వాటిలో ఒక నెంబర్ అయితే అనుకోండి. బాబాగారు మీకు ఎటువంటి శుభవార్త చెప్పబోతున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకోండి ఫ్రెండ్స్. ఇంక వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా అయితే ఫస్ట్ నెంబర్ అండి. ఫస్ట్ నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, తల్లి, నువ్వు ఎటువంటి శుభవార్త వినాలని ఎన్నాళ్లుగా కలలు కంటూ ఉన్నావో ఆ శుభవార్త ఈరోజు నిజమవుతుంది. అది జరుగుతుందా జరగదా, నీ కోరిక ఫలిస్తుందా లేదా అనే సందిగ్ధంలో ఉండిపోయావు కదా. అదే విషయం మీద ఆలోచనతో ఏ పని మీద మనసు పెట్టలేక ఎల్లవేళలా మనసులో ఇదే ఆలోచనతో ఉంటూ దిగులు చెందుతున్నావు తల్లి. ఇకపై నువ్వు ఎటువంటి దిగులు చెందవద్దు, ఏ ఆలోచన వద్దు. నువ్వు ఏదైతే కోరుకున్నావో అది జీవితాంతం నీ పక్కనే ఉండి నీకు ఆనందాన్నిస్తుంది తల్లి. నువ్వు ప్రతిరోజు కూడా నా ముందు నిలబడి, బాబా నాకు ఈ ఒక్క కోరిక నెరవేర్చండి తండ్రి అని ప్రాధేయపడుతూ ప్రార్థిస్తూ నన్ను అడుగుతున్నావమ్మా. నాకు చాలా మంచి ఉద్యోగం రావాలి తండ్రి, ఉద్యోగం వస్తే నా కుటుంబాన్ని నేను పోషించుకోగలుగుతాను అని నువ్వు ఎంతగానో ప్రాధేయపడుతున్నావు బిడ్డ.
తప్పకుండా నువ్వు ఏ ఉద్యోగం అయితే కోరుకుంటున్నావో ఆ ఉద్యోగం నీకు చేరుతుందమ్మా. నువ్వేమీ దిగులు చెందవద్దు. నీకు ఇచ్చేది ఏదైనా సరే అది స్థిరంగా ఉండాలన్నదే నా ఆలోచన. అందువల్లే ఇంత ఆలస్యమైంది బిడ్డ. కాబట్టి ఇప్పుడు నువ్వు కోరుకున్న ఉద్యోగం నీ కాళ్ళ వద్దకు వస్తుంది. దానిని నువ్వు ఉపయోగించుకో. ఆ ఉద్యోగం రావటం వలన నువ్వు జీవితంలో ఎంతో ఉన్నత స్థాయికి ఎదుగుతావు. నువ్వు అనుకున్నట్లు నువ్వు కోరుకున్న కోరికలు తీరుతాయి. నీ కుటుంబాన్ని ఎంతో సంతోషంగా చూసుకోగలుగుతావు. అలాగే బాబా, నేను ఇష్టపడిన వ్యక్తిని వివాహం చేసుకోవాలి అని అనుకుంటున్నాను అని ఎప్పటి నుంచో నన్ను అడుగుతున్నావు కదా. జరుగుతుందా లేదా, నా తల్లిదండ్రులు ఒప్పుకుంటారా లేదా అని సంకోచంలో ఉన్నావు కదా తల్లి. నీ కోరిక తప్పకుండా నెరవేరుతుందమ్మా. నీకు ఇష్టమైన వ్యక్తితో నీ వివాహం జరిపిస్తాను. నీకు నచ్చిన వ్యక్తి నీకు జీవిత భాగస్వామిగా రావాలన్నది నీ కోరిక కాబట్టి ఆ కోరిక ఖచ్చితంగా నిజమవుతుంది. నువ్వు ఎవరినైతే మనస్ఫూర్తిగా ఇష్టపడుతున్నావో ఆ వ్యక్తి నీ జీవిత భాగస్వామిగా లభించి నిన్ను ఎంతో ప్రేమగా జీవితమంతా సంతోషంగా ఉంచగలరు. నువ్వు ఎల్లవేళలా ఆనందభరితమైన జీవితం పొందుతావు తల్లి. నీకు ఏది సరైనదో, ఏది మంచో, ఏది చెడో అన్నీ ఆలోచించి నీకు ఈ విషయం చెబుతున్నాను తల్లి. నీకు దక్కిన జీవిత భాగస్వామి ఎంతో మంచి మనసు, మంచి నడవడిక, మంచి బుద్ధి కలిగి ఉండి నిన్ను ప్రాణప్రదంగా చూసుకుంటాడు. ఇక నీకున్న దిగులంతా తగ్గినట్టే కదా తల్లి. ఏమాత్రం ఇంక దాని గురించి ఆలోచించవద్దు. అతి త్వరలోనే నువ్వు కోరుకున్నవన్నీ జరిగి నీకు సంతోషాన్ని ఇస్తాయి. మీ బంధం ఎంతో అన్యోన్యంగా నలుగురికి ఆదర్శప్రాయంగా ఉంటూ జీవితాంతం హాయిగా పిల్లా పాపలతో సుఖ సంతోషాలతో ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో తులతూగుతూ ఉండాలని నా ఆశీస్సులు మీకు అందిస్తున్నానమ్మా. నా బిడ్డలందరికీ ఒక చిన్న మాట చెప్పాలనుకుంటున్నాను. ఈరోజు గురువారం కాబట్టి ఈరోజు సాయంత్రం నా సాయి సచ్చరిత్రలోని మొదటి అధ్యాయం అందరూ పఠించండి. అలా చేయటం వలన మీ కోరిక ఏదైనా సరే శీఘ్రమే తీరుతుంది. మరి నా బిడ్డలు నేను చెప్పిన మాట విని నేను చెప్పినట్టుగా నా జీవిత చరిత్ర పారాయణం చేస్తారు అని నేను అనుకుంటున్నాను. మీరందరూ కూడా సంతోషంగా ఉంటారు అని అయితే మొదటి నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా చెప్తున్నారండి. ఫ్రెండ్స్, మనం ఏది కోరుకున్నా సరేనండి భగవంతుడు తప్పకుండా ఇస్తాడు ఫ్రెండ్స్. కొంచెం ఆలస్యమైన ఒక చిన్న విషయం చెప్తానండి. ఒక చెట్టు భగవంతుణ్ణి కోరుకుంటుందంటండి. ఇలాగా నేను చక్రవర్తిలా అవ్వాలి అని కోరుకుంటుందంట. భగవంతుడు తదాస్తు అంటాడంటండి. అది కొన్నాళ్ళకి గాలి వానొచ్చి చెట్టు పడిపోతుందంటండి. అప్పుడు ఆ చెట్టుని ఏం చేస్తారంటే పాదుకలుగా తయారు చేస్తారు. పాదుకలుగా తయారు చేస్తే ఎవరు ధరిస్తారంటే రాములు వారు ధరిస్తారండి. మనందరికీ రామాయణం తెలుసు కదా ఫ్రెండ్స్. రాముడు వనవాసానికి వెళ్ళినప్పుడు భరతుడిని కైకేయి మాత మహారాజును చేయాలనుకుంది. కానీ భరతుడు ఒప్పుకోడు. నాకు రాముడే దేవుడని రాముడి దగ్గరికి వెళ్తాడు కదండి. కానీ రాముడు తిరిగి రాడు కదా. అప్పుడు రామ పాదుకలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, అవి నెత్తి మీద పెట్టుకుని తెచ్చి భరతుడు ఆ పాదుకలను సింహాసనం మీద ఉంచుతాడు రాముడు తిరిగి వచ్చేంత వరకు. చూశారు కదండి భగవంతుడు ఆ చెట్టు కోరికను ఎలా నెరవేర్చాడో. రామదేవుని పాదుకలుగా మారి ఆ చెట్టు ఆ పాదుకలు సింహాసనం మీదకి చేరాయి. అంటే చూశారు కదండి భగవంతుడు ఆ చెట్టు కోరికను ఎలా తీర్చాడో. కాబట్టి అలాగే మనం కూడా ఓపికతో సహనంతో ఉంటే మనం ఏది కోరుకున్నా తప్పకుండా భగవంతుడు మనకి ఇస్తాడండి. ఎవరు కూడా మనం కోరుకున్నది తీరలేదు అని ఎవరు కూడా నిరాశ చెందవద్దండి, తప్పకుండా నెరవేరుతాయి ఫ్రెండ్స్. ఇంకే రెండవ నెంబర్ అండి. రెండవ నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, తల్లి నువ్వు కోరుకున్న విధంగానే నీ భవిష్యత్తు ఉండబోతుంది. అనుకున్నవన్నీ అనుకున్నట్లు జరిగి విజయం నీ సొంతమవుతుందమ్మా. నిన్ను ఎల్లవేళలా నేను కాపాడుతానని నువ్వు నమ్ముతున్నప్పుడు నేను నీ చేతిని ఎలా వదిలిపెడతాను తల్లి? సదా నీతోనే ఉంటూ నిన్ను కాపాడుకుంటూ ఉంటానమ్మా. నీ మనసులో అలజడి, ఆందోళన, దిగులు అంతా నాకు తెలుసు తల్లి. నువ్వు దేనికి దిగులు చెందవద్దు. నీ భవిష్యత్తు ఎంతో బాగుంటుంది, అంతా మంచిగా ఉంటుంది తల్లి. ఓర్పుగా ఉండు, భగవంతునిపై విశ్వాసం కలిగి ఉండు తల్లి. శ్రద్ధగా నీ పని నువ్వు చేసుకుని వెళ్ళు. ఆపై అంతా నేను చూసుకుంటానమ్మా. ఎల్లప్పుడూ నీకు రక్షణగా ఉంటాను. అవమానాలు ఎదురయ్యాయని, అపనిందలు పడ్డాయని వాటినే తలుచుకుంటూ చింతిస్తూ బాధపడుతూ ఉంటున్నావు తల్లి. ఒకటి చెప్పనమ్మా, ఏదీ శాశ్వతం కాదు. ఇప్పుడు నీ కష్టం వచ్చింది, నీ కష్టం శాశ్వతం కాదు తల్లి. నువ్వు నన్ను నమ్ముతున్నావు కదమ్మా. నేను నీతోనే ఉన్నాను అని నువ్వు నమ్ముతున్నప్పుడు నేను నిన్నే చూస్తున్నాను. ఎవరు నీ గురించి ఎన్ని రకాలుగా చెడుగా మాట్లాడినా సరే మాట్లాడినవి. నేను నీతోనే ఉన్నప్పుడు ఎవరు నీకు హాని చేయలేరు తల్లి. సానుకూలతపై దృష్టి పెట్టు మరియు విశ్వాసాన్ని కలిగి ఉండు తల్లి. గతం గురించి చింతించవద్దు. భవిష్యత్తుపై మీకు నియంత్రణ లేనందున భయపడవద్దు తల్లి. అలాగే ఆందోళన చెందవద్దు. వర్తమానంపై దృష్టి పెట్టి మీ వంతు కృషి చేయండి. భవిష్యత్తు ఉంటుంది ఆనందమయంగా. అర్థమైంది కదా తల్లి? ఇంక నీ మనసులో దిగులు, ఆందోళన తీసేసి నీ జీవితాన్ని, వర్తమానాన్ని ఎంతో ఆనందంగా సంతోషంగా గడపమ్మా. ప్రతి క్షణము కూడా ఓం సాయిరామని నా నామాన్ని జపించమ్మా. అలాగే నీకు కుదిరితే 108 సార్లు ఓం సాయిరామ్ ఓం సాయిరామ్ అని ఒక పుస్తకంలో రాసుకో తల్లి. నీకు మనసు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. ఎటువంటి చెడు ఆలోచనలు రావు.
నేనుండగా నీకు భయమెందుకమ్మా, ఆనందంగా సంతోషంగా ఉండు తల్లి అని అయితే రెండవ నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా చెప్తున్నారండి. ఇప్పుడు మూడవ నెంబర్ అండి. మూడవ నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, ఈరోజు నువ్వు ఒక శుభవార్త వింటావు తల్లి. ఈరోజు సాయంత్రం లోపున ఈ శుభవార్త మీ ఇంటికి చేరుతుంది. ఆ శుభవార్త వింటే నీకు మానసికంగా ఎంతో ఆనందం కలుగుతుంది. ఈ శుభవార్త కోసమే నువ్వు ఎన్నో రోజులుగా ఎదురు చూస్తూ ఉన్నావు. ఇది నీ కుటుంబానికి ఎంతో మేలు చేస్తుంది తల్లి. నువ్వు మరీ మరీ కోరుకున్న శుభవార్త ఈ రోజు నీకు అందుతుంది. విని నువ్వు ఆనందంతో ఉప్పొంగిపోతావు తల్లి. ఎన్నో ఏళ్ల కృషి ఫలించి నీకు ఈరోజు మంచి వార్త చేరుతుంది. ఇక నుంచి నీకు అంతా మంచే జరుగుతుందమ్మా. ఈ వార్త అన్ని శుభాలను తీసుకువస్తుంది. ప్రతిదీ మంచే జరుగుతుంది. నీ జీవితం ఒక మంచి మార్గంలోకి వెళుతుంది. ఆనందకరమైన రోజుగా ఇది నీ జీవితంలో నిలిచిపోతుందమ్మా. నీ జీవితంలో సంతోషాలు వెల్లువిరుస్తాయి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరిగి మీ హోదా పెరుగుతుంది. ఇటువంటి రోజు కోసమే కదా ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నావు. మానసికమైన ఆనందం వ్యక్తిని ఆరోగ్యవంతులను చేస్తుంది. మనకంటూ ఆరోగ్యం ఉంటే ఏదైనా చేసి మనం అనుకున్న స్థాయికి చేరగలం. ఇప్పటి వరకు నీకు మానసిక ఆందోళన వల్ల ఆరోగ్యం కూడా దెబ్బతినింది తల్లి. ఇకపై ఆరోగ్యం కూడా కుదురుపడుతుంది. ఈ రోజుల్లో ధనం లేనిదే ఎవరూ కూడా ఈ సమాజంలో గౌరవించరు. అది నువ్వు అనుభవపూర్వకంగా తెలుసుకున్నావు కూడా. ధనం నీకు కావలసినంత లభిస్తుంది కాబట్టి నీకు గౌరవం మర్యాదలు అధికంగా పెరుగుతాయి. ఎందుకంటే ఈ రోజుల్లో మంచితనం చూసి గౌరవించేవారన్నది ఎవరూ లేరు తల్లి. నీ దగ్గర ధనం ఉంటేనే నీకు గౌరవం. వచ్చిన సొమ్మును జాగ్రత్త చేసుకుని సమాజంలో గౌరవంగా బ్రతకడానికి అవసరమైనవన్నీ ఏర్పాటు చేసుకో తల్లి. సుఖ సంతోషాలతో జీవించటానికి నీకు మంచి అవకాశం వచ్చింది. సద్వినియోగం చేసుకో బిడ్డ. నువ్వు నీ కుటుంబంతో కలిసి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో జీవితాంతం ఆనందంగా ఉండాలని నా ఆశీస్సులు నీకు అందిస్తున్నానమ్మా. ఫ్రెండ్స్, మూడవ నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా చెప్తున్నారండి. ఈరోజు గురువారం రోజు మన బాబాగారు అయితే మనందరి కోసం మంచి సందేశం అందించారు కదండి. మన బాబాగారు ఏం చెప్పినా మన మంచి కోసమే చెప్తారు కదండి. ఇటువంటి బాబా వీడియోస్ చూడటం వల్ల ఎంతో మందికి మనశ్శాంతి కలుగుతుందండి. ఎన్నో కామెంట్స్ వస్తున్నాయి. ఒక కామెంట్ కూడా పెడతాను చివరిలో, చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.